తెలంగాణలో త్వరలో ఉప ఎన్నికలు జరగబోతున్నాయా? స్పీకర్ సీరియస్ డెసిషన్ తీసుకోబోతున్నారా? తెలంగాణలో మరోసారి సత్తా చాటాలని కాంగ్రెస్ భావిస్తుందా? ఫిరాయింపు ఎమ్మెల్యేల స్థానాల్లో ఉప ఎన్నికలకు వెళ్ళి మా ఫామ్ తగ్గేదే లేదు అని బీఆర్ఎస్కు సమాధానం ఇవ్వాలని చూస్తుందా? ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు ఆ దిశగానే ఉన్నాయి. దీనిపై ఓ డీటెయిల్డ్ రిపోర్ట్. ఎన్నికల్లో ఒక పార్టీ టికెట్ మీద గెలిచి మరో పార్టీలోకి వెళ్లే ప్రజాప్రతినిధుల గురించి తెలిసిందే. ఇలాంటివి ఇప్పటికే బోల్డ్ అన్నిసార్లు తెర మీదకి వచ్చాయి. రేవంత్ సర్కార్ మీద కంప్లైంట్ చేసిన బీఆర్ఎస్ అధికారంలో ఉన్న ఒకవేళ ఇతర పార్టీల నుంచి ఎన్నికైన వారిని తమ పార్టీలోకి చేర్చుకోవడం, మంత్రి పదవులు ఇవ్వడం ఇలాంటివన్నీ తెలిసిందే. అయితే అధికారంలో ఉన్నప్పుడు తాము చేసినవన్నీ రైటే అనుకునే రాజకీయ పార్టీలు తమ చేతికి అధికారం వచ్చిన సందర్భంలో మాత్రం ఆపరేషన్ ఆకర్షను చేపట్టడం తెలిసిందే. తెలంగాణలో రేవంత్ సర్కార్ కొలువు తీరిన తర్వాత బీఆర్ఎస్కు చెందిన పలువురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువ కప్పుకోవడం తెలిసిందే. వీరందరినీ మించి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఏకంగా కాంగ్రెస్ టికెట్ మీద సికింద్రాబాద్ ఎంపీ స్థానానికి పోటీ చేయడం తెలిసిందే. తమ పార్టీ గుర్తుపై గెలిచిన వారు పక్క పార్టీలోకి వెళ్లారంటూ కంప్లైంట్ చేయడంతో పాటు సుప్రీంలో కూడా సవాల్ చేశారు. వారిపై అనర్హత వేటు వేయాలని కోరారు. ఈ అంశంపై ఇటీవల న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో తెలంగాణ స్పీకర్ స్పందించారు. ఐదుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చే దిశగా అడుగులు వేస్తున్నారు. బీఆర్ఎస్ ఫిర్యాదు నేపథ్యంలో తమ ఎదుట హాజరై వివరణ ఇవ్వాల్సిందిగా ఐదుగురు ఎమ్మెల్యేలకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో కాస్త ఆలస్యమైన చర్యలు షురూ అయినట్లే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే నోటీసులతో ముగిస్తారా లేదంటే చర్యలు ఉపక్రమిస్తారా అన్నది ప్రశ్నగా మారింది. సుప్రీంకోర్టు ఆదేశాల్ని గమనిస్తే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు వేసే విషయంలో బలంగా ఉండాలని రాష్ట్రాల స్పీకర్లను సుప్రీం కోరింది. ఈ నేపథ్యంలో న్యాయ నిపుణులతో చర్చించిన స్పీకర్ చివరికి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐదుగురికి నోటీసులు జారీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. నోటీసులు అందుకునే ఎమ్మెల్యేలు ఎవరు అనే చర్చ ఇప్పుడు జోరుగా నడుస్తుంది. దీంట్లో ముఖ్యంగా దానం నాగేందర్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, అరికేపూడి గాంధీ, తెల్లం వెంకట్రావుల పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. వీరితో పాటు సంజయ్ కుమార్, కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, కృష్ణమోహన్ రెడ్డి, మహిపాల్ రెడ్డిలు కూడా ఉన్నట్లు చెప్తున్నారు. ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం చేస్తున్నారన్న ఆరోపణలతో సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో నోటీసులు జారీ చేసే ప్రక్రియ షురూ కావడం ఇప్పుడు రాజకీయ వర్గాలలో ఆసక్తికర పరిమాణంగా మారింది. మూడు నెలల్లో ఈ టాస్క్ కంప్లీట్ చేయాలి కాబట్టి ఆ దిశగా అడుగులు పడుతున్న సమాచారం.
న్యాయ నిపుణులతో చర్చించిన స్పీకర్ నోటీసులు ఇవ్వడం సరైన చర్యగా నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ విచారణ ముందుకు వెళ్లి చర్యలు ఖాయమనే నేపథ్యంలో తెలంగాణలో ఉపపోరుకు తెరతీస్తున్నట్లు అవుతుందని చెబుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితులలో ఉపపోరుకు యాభై శాతం కంటే ఎక్కువ శాతం ఉందన్న మాట బలంగా వినిపిస్తుంది. అయితే ఉపపోరు దిశగా అడుగులు పడితే రేవంత్ సర్కార్కు ఏదో పెద్ద ఇష్యూలా మారుతుందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. సుప్రీం గడువును నిర్ధారించిన నేపథ్యంలో అసలేం జరగడం లేదనే దానికన్నా ఏదో ఒకటి జరుగుతుందన్న భావన చాలా ముఖ్యమని ఇప్పుడు ఆ దిశగానే అడుగులు పడుతున్నాయని చెబుతున్నారు. ఒకవేళ సుప్రీం నిర్ధారించిన గడువులోపే ఈ పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేస్తే మాత్రం ఉపపోరు ఖాయమని చెప్పక తప్పదు. మొత్తంగా చూస్తే తెలంగాణలో ఈ ఉపపోరు ఉండాలా ఉండొద్దా అన్నది స్పీకర్ చేతిలోనే ఉంది. కాకపోతే ఇక్కడ మరో పాయింట్ మనం పరిగణనలోకి తీసుకోవాలి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు త్వరలో ఉన్నాయి. దాంతో పాటే ఈ ఎన్నికలు కూడా నిర్వహించేలా స్పీకర్ చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా వాటితో పాటే అనర్హత ఎమ్మెల్యేల ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. లేకపోతే స్పీకర్ వేటు వేస్తే ఆరు నెలల టైంలో నిర్వహిస్తారు.